TTC drawing, tailoring, embroidery record books లభించును. TTC technical teacher training course embroidery record embroidery తయారు చేయు విధానము చూడండి. Certificate, index, embroidery stitches, introduction, steam stitch, chain stitch, lazy daisy, herringbone, mirror work, long and short, smoking stitch, applique stitch. నమూనాకు మాత్రమే చూపించడం జరుగుతుంది. మనకు ఏది ఇస్తారో దానిని బట్టి చేయడం ఉంటుంది. ఎంబ్రాయిడరీ స్టిచెస్, సీమ్ స్టిచ్, కాడా కుట్టు, స్టిచ్చింగ్ ప్రొడ్యూసర్. చూస్తున్నారు కదా, చూడండి. స్టీమ్ స్టిచ్ కొరకు, కాడా కుట్టు కొరకు పటము వేసిన తరువాత క్లాత్ పైన పెన్సిల్తో కానీ పెన్నుతో కానీ గీసి కాడా కుట్టు కుట్టవలెను. స్టీమ్ స్టిచెస్ అంటాము దీనిని. చైన్ స్టిచ్, స్టిచ్చింగ్ ప్రొడ్యూసర్, గొలుసు కుట్టు కుట్టడానికి ప్యాటర్న్ గీసుకోవాలి. ప్యాటర్ను క్లాత్ పైన సూతా గీయాలి. గీసిన తర్వాత దానిని చైన్ స్టిచ్ వచ్చే విధముగా కుట్టాలి. Lazy daisy stitch, stitching producer చూస్తున్నారు కదా, చూడండి. లేజీ డేజీ స్టిచ్చింగ్ పెన్సిల్తో బొమ్మని గీయాలి. అదే క్లాత్ పైన సూత గీసుకొని లేజీ డేజీ రెండు కలర్లు వచ్చే విధముగా కుట్టాలి. హెరింగ్ బోన్ హెరింగ్ బోన్ చూడండి. హెరింగ్ బోన్ డిజైన్ గీసిన తర్వాత
గమ్ పెడితే వీటికి కూడా గమ్ పెట్టి ఇట్లా అతికి పెట్టి ఇట్లా పెడతా.
క్లాత్ పైన బొమ్మని గీయాలి. గీసిన తర్వాత ఇలా స్టిచ్చింగ్ చేయాలి. చూస్తున్నారు కదా ఎలా ఉంది herring bone. Mirror work, mirror work, mirror work బొమ్మలను గీసుకోవాలి. గీసిన తర్వాత క్లాత్ పైన బొమ్మలను గీయాలి.
డాడీ అడగమన్నాడు బట్ట
గీసిన తర్వాత మిర్రర్ కుట్టే విధానము చూడండి ఎలా ఉంది.
డాడీ అబ్బా
చూస్తున్నారు కదా, చూడండి.
మాత్రము
Long and short stitching procedure చూడండి.
money అయితే నాకు అదే కదా.
Long and short, long short, long and short బొమ్మ గీసిన తర్వాత సేమ్ అదే క్లాత్ పైన గీసుకొని
ఈమెతో
మనకు ఏ కలర్ మ్యాచ్ అవుతుందో ఆ కలర్ దారంతో స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్మాకింగ్ స్టిచ్,
అదే మొత్తం
దీనికి మూడింతల క్లాత్ అవసరం ఉంటుంది.
మీకు నిన్న చెప్పిన కదా.
6 ఇంచుల సైజు స్మాకింగ్ క్లాత్ కుట్టాలి అంటే 18 ఇంచుల క్లాత్ను తీసుకోవాలి. స్మాకింగ్ డిజైన్ క్లాత్ ప్యాటర్న్ చూడండి
ఆయన ముఖానికి ఏం చేయాలి?
ఎలా ఉంది. చూసిన తర్వాత క్లాత్ పైన అదే మాదిరిగా గీసుకోవాలి. గీసుకొని దారం సహాయంతో మనము దగ్గరికి గుంజి కట్టాలి. అది ఫోల్డింగ్ రూపకంలా ఉంటుంది.
అది ఎంతనే ఇట్లా పేపర్ చింపితే అంటుకోదా?
దీనికి మూడింతల క్లాత్ అవసరం ఉంటుంది కాబట్టి దీనికి ఎక్కువగా క్లాత్ అవసరము. స్మాకింగ్ స్టిచ్ అంటాము. Applique stitch, applique stitch, applique stitch రెండు బొమ్మలు అవసరం, రెండు క్లాతులు అవసరం ఉంటాయి.
ఇందాక కొంతమంది వస్తే చూసినందుకు నేను
రెండు డయాగ్రాములను గీసుకోవాలి.
అడుగు చూడు అన్న, ఇద్దరు పంపిస్తా.
ఒక క్లాత్ ప్లేన్గాను ఒక క్లాత్ డిజైన్లో కట్ చేసి దానిపైన దారం వచ్చే విధముగా ఇలా అటాచ్మెంటు తీసుకుంటూ కుట్టడం జరుగుతుంది. ఇలా కుట్టడం వల్ల అందంగా కనపడుతుంది. దీనిని ఎప్లిక్ వర్క్ అంటాము. టెక్నికల్ టీచర్ ట్రైనింగ్ కోర్సు వీడియోలో ఎంబ్రాయిడరీ స్టిచెస్ను చూపించాను.
అంటే టైం ఎక్కువ తీసుకున్నా నీట్గా మంచిగా పర్ఫెక్ట్గా.
ఇంకెన్నో రకములైన ఎంబ్రాయిడరీ డిజైన్లు ఉంటాయి కాబట్టి ఇప్పుడు సరిపోయే విధంగా చూపించడం జరుగుతుంది.
మూడైనా కాలేజ్
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, అందరికీ చేరవేయండి. Thank you. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను.
అదే చూపించిన.